ఈరోజు వీడియో కొంచెం లెంతీగా ఉండబోతుంది. సో ఓపిక్గా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అది కూడా ఎందుకు అనంటే నేను ఎప్పుడో ఒకసారి చాలా రేర్గా కొన్ని కమెంట్స్కి ఆన్సర్ చేస్తాను. సో ఈరోజు మీకున్న కొన్ని డౌట్స్ అండ్ మీరు కొంచెం డిమాండ్ చేస్తున్న కొన్ని కమెంట్స్కి నేను ఇవాళ ఆన్సర్ ఇద్దాం అనుకుంటున్నా. అది మీకు డైరెక్ట్గా అర్థమవుతుంది డెఫినెట్గా నేను చెప్పేది, బట్ అర్థం చేసుకోవాలనే కోరుకుంటున్నాను. ఈ తర్వాత మళ్ళీ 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 మీ కమెంట్స్ తోటి మమ్మల్ని ఎవరిని బాధ పెట్టకూడదు అనే నేను కోరుకుంటున్నాను. Welcome back to our channel She'Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి షార్ట్ వీడియోస్ నేను షేర్ చేస్తున్నాను, అవి ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఈ లాంగ్ వీడియో అర్థమవుతుంది. హనీ బర్త్డే సెలబ్రేషన్ వీడియో అనమాట. సో హనీ బర్త్డేని 12కి కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసాము. అలానే నెక్స్ట్ డే ఈవినింగ్ నేను సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. ఆ సర్ప్రైజ్ కూడా ఇవాళ వీడియోలోనే మొత్తం కలిపి ఒకటే లెంతీ వీడియో ఈ వీడియోలోనే షేర్ చేశాను. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసేయండి. అలానే మీ బ్లెస్సింగ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ మనసులో ఎన్ని డౌట్స్ ఉన్నా, ఎన్ని ప్రశ్నలు ఉన్నా, ఏమి ఎలా ఉన్నా సరే పిల్లలకి మన బ్లెస్సింగ్స్ ఎప్పుడూ తోడుండాలి. కాబట్టి మంచిగా మంచి మనసుతోటి దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి ఒక చిన్న దీవెన మీ కమెంట్ రూపంలో తెలియజేస్తారు. అది నేను చదువుతానని అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే హనీ బర్త్డే రోజు 12కి నైట్ కేక్ కటింగ్ అనమాట. షార్ట్ వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే నేను ఆల్రెడీ చెప్పాను, నాకు mid night cake cutting celebrations అంటే పెద్దగా నచ్చవు అనమాట. నాకు అసలు నార్మల్గానే ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అంటే నచ్చవు. బట్ హనీ విషయంలో మాత్రం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తన బర్త్డే నేను ఎప్పుడు ఉన్నంతలో మంచిగానే సెలబ్రేట్ చేయాలనుకున్నాను, అలానే సెలబ్రేట్ చేశా. బట్ ఒక 2 ఇయర్స్గా నా డిప్రెషన్ వల్ల అవనివ్వండి, ఫుడ్ కోర్ట్ పనుల వల్ల అవనివ్వండి, కానీ తన 2 బర్త్డేస్ నేను అంత మంచిగా సెలబ్రేట్ చేయలేకపోయా అనమాట. And every year food donation చేసేదాన్ని కూడా జస్ట్ ఏదో నేను ఏదైతే డొనేట్ చేసో ఆర్గనైజేషన్ ఉందో వాళ్ళకి మనీ పంపించేసి అలా చేయడము అలా చేసేది. సో 2 ఇయర్స్ నుంచి నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ లేనే లేదు హనీ బర్త్డే విషయంలో. తను అర్థం చేసుకునే అన్ని విషయాలకి, అంటే హనీ లాంటి పిల్లలు అర్థం చేసుకునే వాళ్ళందరికీ ఉండాలని అయితే నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఎందుకో వీడియో మధ్యలో మీకే అర్థమవుతుంది. సో అలా నేను ఈ ఇయర్ ఎలా అయినా తనకి తను ఇష్టపడేలాగా చేయాలనుకున్నాను. ఎందుకంటే తన ఫంక్షన్ కూడా నేను వద్దు గ్రాండ్గా అనుకున్నాను. ఓనీల్ ఫంక్షన్ చేయాలా, మెచ్యూర్ ఫంక్షన్ చేయాలా, ఏది చేయాల తనకంటూ. సో అందుకని ఈ బర్త్డే తను కొంచెం సంతోషపడేలాగా చేయాలనుకున్నా, అందుకే సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అనమాట. అది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకపోతే మీకు మిడిల్ నుంచి యాడ్ అవుతుంది అనమాట. సో ఈ mid night cake cutting celebration అనేది మొత్తం శోభనా ప్రవీణ్ గారు ఇద్దరు ప్లాన్ చేశారు. నేను హనీ అయితే మంచిగా 11కే బెడ్ ఎక్కేసి పడుకున్నాం అనమాట. నేను 12కి విష్ చేద్దాము, నార్మల్గా కాల్స్ వస్తాయి కదా అలా మాట్లాడిచ్చేసి మళ్ళీ పడుకోబెట్టేద్దాం అనుకున్నా. బట్ వీళ్ళు సర్ప్రైజ్గా ఫుడ్ కోర్ట్ క్లోజ్ చేసిన తర్వాత అందరూ మోహన్, సాయి, రాజు, ప్రవీణ్ గారు వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి కేక్ తీసుకొని ఇలా స్ప్రే బాటిల్స్, షార్ట్స్ అన్నీ తీసుకొని వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. హనీ అయితే ఫుల్ ఖుషి అయిపోయిందనమాట. సో మిడ్ నైట్ అయిపోయింది కదా, ఇంకా మార్నింగ్ అనమాట. మార్నింగ్ తను స్కూల్కి అయితే ఈ డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయింది. ఈ డ్రెస్ గురించి నేను ఇంతకు ముందు కూడా షేర్ చేశాను, ఇప్పుడు మళ్ళీ షేర్ చేస్తున్నాను. సో ఈ డ్రెస్ బలవంతంగా నేనే వేయించాను అనమాట. తనైతే వేసుకుని వెళ్ళడానికి ఇష్టపడలేదు. వేరే నార్మల్ డ్రెస్సెస్ తీసుకున్నా కానీ ఎందుకు ఈ డ్రెస్ అనుకున్నా అంటే నేను చూసి మురిసిపోదామని. నాకు తెలుసు ఈ ఇయర్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ హనీ ఈ డ్రెస్ వేసుకోవడానికి తను చాలా హైట్ పెరుగుతుంది, సన్నగా అయిపోతుంది, హైట్ పెరుగుతుంది అనమాట. పిల్లలు పెరిగేటప్పుడు ఎలా పెరుగుతారని మనం ఏమి చెప్పలేము. కొంతమంది చిన్నప్పుడు సన్నగా ఉంటే పెద్ద బొద్దుగా అవుతారు, చిన్నప్పుడు బొద్దుగుంటే పెద్ద అట్లా ఉంటారు కదా. సో హనీ ఏమో చిన్నప్పుడు చాలా బొద్దుగా ఉండేది, ఇప్పుడేమో సన్నగా అవుతుంది, హైట్ పెరుగుతుంది. సో ఈ హెవీ డ్రెస్సెస్ ఆమెతో వేయించాలంటే నాకు తల్ల ప్రాణం తోక్కొస్తుంది అనమాట. బట్ ఎలా అయితేనేమో వేసుకుంది. ఇప్పుడైతే హనీను శోభన ఇద్దరు కలిసి ఒక షాపింగ్ ప్లాన్ చేశారనమాట ఆఫ్టర్నూన్. సో స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను స్కూల్కి వెళ్ళి పర్మిషన్ తీసుకొని లెటర్ రాస్తే ఒక హాఫ్ అన్ అవర్ 1 hour wait చేసాము. హాఫ్ అన్ అవర్ బతిమలాడితే వాళ్ళ సిస్టర్ పర్మిషన్ ఇచ్చారనమాట. ఇంకా శోభనాను హనీ ఇద్దరు కలిసి లెటర్ సబ్మిట్ చేసేసి వస్తున్నారు. వీళ్ళిద్దరు కలిసి ఆఫ్టర్నూన్ నుంచి శ్రద్ధ ఎక్స్టెన్షన్లో ఒక షాపింగ్ ప్లాన్ చేసుకున్నారు. అది కూడా లాంగ్ 3 hours shopping చేసి ఏం తీసుకొచ్చారో ఇప్పుడు చూసేయండి వీడియోలో.
ఇది అక్క కోసం, నీ కోసం.
ఏంటి?
వచ్చాయి.
శోభన అంటే తీసారు అది లాస్ట్కి
ఓహో,
ఈయన కూడా ఎప్పుడు డీమార్ట్లో చూస్తాడు కానీ తీసుకోడు.
వచ్చేసేటప్పుడు.
సరే ఓకే,
900ది తీసుకుంటాను నేను.
ఇవి సరే మన ఊరం
నేను లాస్ట్ టైం
ఇది
తిందాంలే.
యాక్చువల్లీ
బర్త్డేకి 2 బాక్సెస్ వచ్చినాయి కదా, ఆ 2 బాక్సెస్లో నేను ఒకటో రెండో తిన్నా అంతే, ఇంకా అన్నీ ఇక్కడ వచ్చిన తర్వాత తిందాం
అవును, అక్కడనే అన్ని గాలి
మమ్మీ దీక్షకి
అనుకుని పెట్ట ఖాళీ. స్లేట్.
ఉள்ள ఎత్తుకు వచ్చిరు.
ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, తర్వాత
ఫస్ట్ టైం.
అమ్మా, ఇది ఫస్ట్ దీంట్లో పెట్టు, లోపల పెట్టు.
తిందాం. ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ప్రవీణ్ అంకుల్ నీకు కూడా గిఫ్ట్ తెచ్చిన నేను.
ఏంటి ఇంత షాపింగ్ చేశారా శ్రద్ధలో?
ఏం కాదు, బ్లాస్టర్స్ రెండు తీసుకున్నా, 55 రూపీస్ మంచిగా ఉందని.
నీకోసం గిఫ్ట్. మమ్మీ ఇక్కడ చూడు మమ్మీ, మమ్మీ
పెటల్సా ఇవి?
ఆమె రిబ్బన్ అడిగింది కదా, రిబ్బన్ బ్లాస్ట్ అవి దొరికినాయి తీసుకున్నాం.
మమ్మీ ఇక్కడ చూడు, ప్రవీణ్ అంకుల్కి గిఫ్ట్ తెచ్చా నేను. This is my gift.
అయ్యో
బాగుంది.
దియాకి నేనేం తీసుకురాలే, తీసుకురాను కూడా నేను దియాకి.
మెల్లగా మెల్లగా మెల్లగా
ఏగో రిబ్బన్స్ పెట్టి తక్కువ ఉండింది, సరే ఎవరైనా యూజ్ అవుతుంది కదా అని తీసుకున్నాం.
దియాకి కూడా తీసుకొచ్చాను.
బాగుంటుంది అది రిబ్బన్ స్ప్రే.
కావాలా?
రింగ్ పరావు శైల, రింగ్ చూపించు మమ్మీకి.
బిస్కెట్ కదా? కాదు. వెయిట్.
బ్రేస్లెట్ ఒకటి చాలా బాగుంది, తీసుకోవంటే 1075 రూపీస్ తీసుకోంటే వద్దే వద్దు, ఇవన్నీ పెట్టేసేయండి, అది ఒకటి తీసుకుంటానని.
1075 కావాలా? బిస్కెట్ కదా.
నేనైతే మళ్ళీ ఏం చెప్పలేదు,
మమ్మీ
నీకు தெரியாம எடுக்க வேண்டியதானே அதை?
ఆమె చెప్తే వినిపించుకోలేదు.
దియాకి గిఫ్ట్ ఏంటో గెస్ చేయ దియా, నువ్వే గెస్ చేయాలి. బిస్కెట్ కాదు, చాక్లెట్ కూడా కాదు,
అవి బుక్కే నీ గిఫ్ట్.
అనదర్ బుక్
అమ్మా ఏం బొక్క అమ్మా చూ,
జెమ్స్
గిఫ్ట్ కాదు హనీ, అది చాక్లెట్ ట్రీట్.
జస్ట్ అట్లా.
గిఫ్ట్ హ్యాంపర్ లాగా.
Thank you, thank you చెప్పాక బటన్ పోలే குழந்தைக்கு.
Thank you చెప్పాలి. అవదే போட்டு డ్రెస్.
ఎస్ అవును.
దీక్ష లేచాక దీక్షకి ఆమె చేతికి.
ఫస్ట్ నువ్వు డ్రెస్ తీసుకుంటారు.
శోభన ఆంటీది ఇచ్చే మరి.
ఇచ్చింది ఇచ్చింది ఇచ్చింది,
షాప్ నుండి ఇది ఫస్ట్ ఇచ్చే షాప్ నుండి.
ఇచ్చావా?
అక్కడ ఉన్నాయి, నేనే పెట్టాను.
శోభన ఆంటీది.
డార్క్ చాక్లెటే కావాలి, అదైతేనే తింటారని చెప్పింది నన్ను.
నీ
ప్రవీణ్ అంకుల్ చెప్పారు. మమ్మీ ఏమేమి తెచ్చాము చూపించాలా?
ఏంటిది అది?
ఇది బ్లాక్ బోర్డు హ్యాంగ్ చేసుకుంటారు కదా
బ్లాక్ బోర్డ్ అడిగింది రాయడానికి అవి.
ఆహా, అంతకుముందు ఉండేది పెద్ద బోర్డు, దాన్ని
అది.
ఇదిగో అక్కడ
ఎలాగైతేనే
బయట చూపించే శోభన ఆంటీకి.
మనది మిస్ అయింది కదా, అది మీకు ఒకటి మాకు ఒకటి తెచ్చాము. బాగుంది.
కాస్ట్ తక్కువనే
కాస్ట్ 45 రూపీస్. చాలా బాగుంది క్వాలిటీ.
ఇక మమ్మీ
అక్కడ కూడా అంతే,
క్వాలిటీ
60 రూపీస్ అంట
కలర్
60 తీసుకున్నాను.
బాగుంది, క్వాలిటీ బాగుంది.
పేపర్స్ చాలా వచ్చినాయి.
ఏ బాగుందిరా అక్కడ.
ఇవే సేమ్.
నువ్వు ఇది ఆహా, శ్రద్ధ లేకపోయినా ఇక్కడ కూడా చేయొచ్చు.
శ్రద్ధలో క్వాలిటీ బాగుంటుంది.
చందానగర్ ఒక షాప్ ఉంది,
స్టేషనరీ
అవునా? నేను అసలు చందానగర్లో ఇంతవరకు ఏ స్టేషనరీలో అడుగు పెట్టిందే లేదు.
హోల్సేల్ షాప్. ఏది లేవు. బేకర్స్ డెన్ ఉంది కదా,
మనం బోర్డు తీసుకున్నాం కదా అక్క, ఇంకోటి అవి
ఆ షాపు అక్కడ క్వాలిటీ బాగుంది,
ఓహోహో,
మమ్మీ
హోల్సేల్ రేట్.
చాలా బాగుంటాయి.
ఇవి నేను అక్కడ షిరిడీలో డిమార్ట్లో అడిగా కదా, అవి కాదు, ఇవి పేస్టల్ కలర్స్, అవి నార్మల్ కలర్స్, ఇవి
అవేనా?
రెండు తీసుకో, అవి నార్మల్ కలర్స్ పేస్టల్ కలర్స్ అంటే వద్దు నాకు ఇది ఒకటే చాలని తెలుసు.
పేస్టల్. రెండు అయితే చాలా ఎక్కువ అవుతుందమ్మా
ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకో, ఫేస్ నల్లగా అయిపోయింది.
ఇవేమో పెయింట్స్,
మొత్తం.
పెయింటింగ్
ఇప్పటికి ఫాస్ట్గా వచ్చాం కాబట్టి ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళుంటే
ఇంకా నీకు ఈ పెయింట్లు క్రాఫ్ట్ ఇవి తప్ప వేరేవేం కనపడవా అని? ఇంకా
మమ్మీ
పెన్సిల్ తీసుకో, పెన్లు తీసుకో అన్నాను, ఏది తీసుకోలేదు.
ఆ బుట్ట నిండా అవే ఉన్నాయి.
నోట్లు తీసుకో అంటే నోట్ మా అమ్మమ్మ వాళ్ళు తీసుకొస్తారు
చాలా బాగున్నాయి
బాగున్నాయి పేస్టల్స్, బాగున్నాయి
వద్దని. అరే అన్ని కింద పడేయద్దు.
కలర్స్, చాలా బాగున్నాయి,
డిఫరెంట్ కలర్స్.
బాగున్నాయి.
చాలా మంచిగా ఉన్నాయి, మంచిగా యూజ్ చేసుకుంటా.
కానీ మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి అంతేగాని ఉత్తగా.
ఇది ఫేబర్ క్యాస్టల్ తీసుకోవచ్చు. దాన్ని
ఇదే మంచి బ్రాండ్ అన్నాడు. నేను అడిగాను డోమ్స్
డోమ్స్ అలాగా అందుకే
ఇదే బాగుంటుంది.
బాగుంటుంది, నేను దీనికన్నా మంచి
లేదు, డోమ్స్ బాగానే ఉంది కానీ ఫేబర్ క్యాస్టల్ ఇంకా కొంచెం క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ ఇవ్వండి అంటే డోమ్సే మంచి క్వాలిటీ అన్నాడు. ఈమె కూడా వద్దు అంటే ఇదే చాలా
డి
క్యామలిన్
దియా దీక్షు
రింగ్ చూపించు, బాగున్నాయి రింగ్స్ కలెక్షన్స్ కూడా చాలా బాగుంది. సో ఇది వద్దనంగా బ్రేస్లెట్ వద్దనంగా అదైనా తీసుకో నీకు నచ్చితే కదా.
ఓ నీకు నా పిచ్చే వచ్చింది అని రింగ్స్ నచ్చడం ఏంటి?
ఏంట్రా
ఎక్కడికి వెళ్ళినా రింగ్స్ బ్రేస్లెట్స్
లాస్ట్గా రంగా కీ చైన్ తీసుకొనే తీసుకోలేదు, జగడాలు వేసి ఇది ఒక కీ చైన్ తీసుకోమన్నా తీసుకుని అవన్నీ
ఇదిగో
బాగుంది. కానీ వైట్ ఎందుకు తీసుకున్నావు?
పెట్టుకోమంటే ఏమో పర్సు వస్తుందని.
వైట్ బౌచ్ లాగా మనీ
పౌచ్ లాగా
కానీ
పెట్టుకోవచ్చు, డుమ్గా లాగా ఉందని చెప్పి తీసుకున్నాను నేను.
stick notes,
మురికైపోతుంది కదా, బ్లాక్ అయినా ఓకే.
డుమ్మా ఇది నీకు నాకు
కానీ
స్టిక్ నోట్స్ ఇవేమో గన్నుకి
వాడు
glue gun, glue gun
refill, blue gun refill, బోర్డుకి చాక్ పీసెస్.
glue gun ఉంది కదా దానికి రీఫిల్ తీసుకున్నా.
అమ్మ నీ డ్రెస్ నాకు గుర్తుందమ్మా.
నువ్వైతే పెట్టుకునే పెట్టుకో ఇలాంటి డ్రెస్సెస్.
ఇదిగో లోటస్ పాపర్స్ తెచ్చా.
సేపు వాపస్ యూజ్ అవుతుంది కదా అని తెచ్చుకున్నా.
లోటస్ రోజా.
పాపస్
ఇంకొకటి ఇదిగో ఈ రోజు స్మైలీ రోజు.
సరే ఇంక కానీ అవన్నీ తీసేసి డ్రెస్ తీసి ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకోవచ్చు.
ఇందులో ఇంకా మమ్మీ ఇది కూడా చూపిస్తాను. ఇదిగో ఇది ఇట్లా ఓపెన్ చేస్తాం కదా, చూపిస్తాను మీకు ఓపెన్.
ఏంటిది ఇది? చూసా.
గ్లాస్ లాగా వస్తుంది అదా?
ఆహా, ఇట్లా ఓపెన్
అవునవును
అదే అదే
చేస్తే బ్రష్ కడుక్కోవచ్చు, బ్రష్
అదే
అదే
కూడా పెట్టుకోవచ్చు.
అదే అదే అర్థమైంది.
అదే
గ్లాస్ లాగా వస్తుంది అది.
డి ఎక్కడ? డి ఇచ్చారు మ్యాగ్నెట్.
ఇది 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 పిరికాదు.
ఇలాంటివన్నీ నీలాంటి వాళ్ళ కోసమే కనిపెట్టారు.
ఇదిగో శోభన ఆంటీ ఫోర్స్ వల్ల ఒక్క పెన్ను తీసుకున్నా.
బాగుంది అది.
ఏమని చెప్పారు?
సేమ్ మొన్న తీసుకున్న దానిలాగే
అదే అదేంటి చూపిస్తా.
చిలుకూరు వెళ్ళినప్పుడు తీసుకున్నది కదా, అట్లనే ఉంది.
చెప్పింది అది సేమ్ ఉందా అంటే అనేది వేరే కలర్ తీసుకొని అవే.
కానీ అక్క.
సేమ్
ఎంత తీసుకున్నారు ఇది? 40ఏనా? అయితే ఇక్కడే కాస్ట్ ఎక్కువ.
నీకోసమే.
ఇది ఏమో 60 అంత తీసుకున్నాడు, తగ్గించమంటే తగ్గించలేదు.
అప్పుడే చెప్పాను వేరే కలర్ తీసుకోమని.
అదే సేమ్ ఇంకా అంతే.
సేమ్ రెండు ఒకటే, అంటే డార్క్ కలర్.
హనీకి పింక్ తప్ప వేరే తెలియదు ఇంకా.
ఆమె మాత్రం ఏమి అత్త వైపు ఉన్నది.
నెయిల్ కటర్ ఒకటి తెచ్చా, అయిపోయింది,
డి మ్యాగ్నెట్ ఏది ఇప్పుడు
ఇది మంచి
పాడైపోయింది.
తీసుకున్నాం కదా బయట. డి మ్యాగ్నెట్
మంచి పని చేస్తాం.
ఇది దాని స్మూతర్ కూడా ఉంది అందులో, అందుకే చూసి తెచ్చా.
இல்லையா?
క్వాలిటీ బాగుంది.
చిన్న డి లేకపోతే మ్యాగ్నెట్ తీసుకొస్తే
ఇక్కడ
ఫస్ట్ క్వాలిటీ ఉండాలి.
ఫ్రిడ్జ్లో వేద్దామని.
ఇదిగో దియాకి ఇది తెచ్చా, వర్డ్ సర్చ్ బుక్ చాలా యూజ్ అవుతుంది కదా,
మ్యాగ్నెట్ இல்லையே.
బాగుంది, నచ్చింది అది.
డి కారం ఎక్కడ? డి తీసుకున్నావా దియా?
యూజ్ చేయాలి. ఆమెకి ఇప్పుడే తెలియదు, పెద్ద అయినాక అప్పటికి.
ఇప్పుడే అడుగుతున్నాను కదా నీ దగ్గర.
పర్టికులర్గా ఈ వీడియో హనీ ఏమేం షాపింగ్ చేసి తీసుకొచ్చింది అది రా వాయిస్ పెట్టడానికి వెనుక ఒక రీజన్ ఉంది. నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను. హనీ పీటీఎంకి వెళ్ళినప్పుడు హనీ మీద వచ్చే కంప్లైంట్ లంచ్ బాక్స్ అందరికీ షేర్ చేస్తుంది, ఆ తర్వాత మిగిలింది తినడానికి కూడా బాధపడుతుంది అని చెప్పి. దాని కింద ఒక కమెంట్ ఏంటంటే, ఏంటి మిగిలిన వాళ్ళు ఎవరు లంచ్ బాక్స్ తీసుకొచ్చుకోవట్లేదా, మీ అమ్మాయి పెడితేనే తింటున్నారా అన్నట్టు మాట్లాడారు. సో నాకేమనిపించిందంటే పిల్లలు అందరూ అంటే ఒక దగ్గర తింటున్నారు కదా, తింటున్నప్పుడు వాళ్ళు ఒకరిదొకళ్ళు షేర్ చేసుకోవడంలో ఉండే ప్రేమ అది వాళ్ళకి, మనకి తెలుసు బాగా, వాళ్ళకి ఇంకా కొంచెం బాగా తెలుస్తుంది. అదే దాని ఉద్దేశం తప్పించి. అండ్ స్పెషల్గా హనీ ఏంటంటే తను తినకపోయినా, తను లేకపోయినా, ఏదైనా వస్తువు తను లేకపోయినా పర్వాలేదు, వేరే వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేస్తుంది. ఆ గుణం హనీలో నాకు బాగా నచ్చుతుంది. సో ఇక్కడ నన్ను బలవంతంగా కిందికి తీసుకొచ్చింది. మా ఇంటి కిందే సంత జరుగుతూ ఉంటుంది అనమాట వీక్లీ వన్స్. సో నేను నార్మల్గా లంచ్ బాక్స్కి పొద్దున్నే ఎట్లయినా వెజిటేబుల్స్ కావాలి కదా, అవి తీసుకుని డుమ్ముగాని వాకింగ్కి తీసుకొచ్చాను సుసుకి అట్లా. సో ఇక్కడ కొత్తగా ఒక బొటిక్ ఓపెన్ చేశారనమాట. నన్ను బలవంతంగా తీసుకెళ్ళి తనే సెలెక్ట్ చేసి ఈ డ్రెస్ తీసుకునేలా చేసింది నన్ను. బాగుంది డ్రెస్ క్వాలిటీ అయితే నాకు, బట్ కాస్టే కొంచెం ఎక్కువ. అప్పుడు టైం లేదు కాబట్టి ఆప్షన్ లేదనమాట. అండ్ హనీ వేసుకున్న డ్రెస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. తను తీసుకునేటప్పుడు అబ్బా రెడ్డా అని ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాను, కానీ వేసుకుని తను మొత్తంగా రెడీ అయితే డ్రెస్ చాలా బాగుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే కొంచెం లెంత్ ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకా తన హైట్ ఉంది కాబట్టి ఆ లెంత్ సరిపోలేదు. నేను నెక్స్ట్ చేయించడానికైనా ట్రై చేస్తాను. ఇదే ఫ్రాక్ క్రిస్మస్కి అండ్ వ్యాలంటైన్స్ డేకి కూడా వేయొచ్చు అనేది నా ప్లాన్ అనమాట. అండ్ మేమందరం ఇలా రెడీ అయిపోయాము. ఇప్పుడు హనీకి నేను ఇవ్వబోతున్న సర్ప్రైజ్. హనీకి అస్సలు ఐడియానే లేదు ఎక్కడికి వెళ్తున్నాం, ఏం జరగబోతుంది అని చెప్పి నేను సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అనమాట. దీని వెనుక నాకు చాలామంది హెల్ప్ చేశారు, అది ఏంటి అనేది కూడా చెప్తాను.
పర్టికులర్గా ఇప్పుడు నేను షేర్ చేసే డీటెయిల్స్ ఏంటంటే, చాలామంది మీలో నన్ను అడిగేది వీడియోలో ఎవరిని చూపించట్లేదు, వాళ్ళని ఎందుకు చూపించట్లేదు, వీళ్ళని ఎందుకు చూపించట్లేదు, ఇదే క్వశ్చన్స్ కొంతమంది లిమిట్ క్రాస్ చేసి మరి నేను ఈ 2 ఇయర్స్ నుంచి ఎన్నిసార్లు చెప్తున్నా, 2 ఇయర్స్ బ్యాకే నేను చెప్పాను పర్సనల్ వీడియోస్ ఫ్యామిలీవి నేను ఏ విషయాలు షేర్ చేయను, నేను ఏదైతే అనుకున్నానో అదే చూపిస్తాను, చూడండి అంతకి ఇష్టమైతేనే, లేకపోతే ఇబ్బంది పెట్టకండి అని కూడా ఎంత క్లియర్గా చెప్పినా కొంతమంది మరీ రూడ్గా కమెంట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అర్థం చేసుకునే వాళ్ళకి నేనేం చెప్పక్కర్లేదు, అభిమానం ఉన్న వాళ్ళు మనం చెప్పకపోయినా అర్థం చేసుకుంటారు. సో ఇప్పుడు ఒక చిన్న విషయం కొంచెం క్లారిటీతో చెప్దాం అనుకున్నా. హనీ బర్త్డే సర్ప్రైజ్ తను ఎలా ఫీల్ అయింది ఏంటి అనేది మొత్తం చూడండి, నేను షార్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తాను, అది కూడా చూడండి. సో మన లైఫ్ మనం పుట్టినప్పుడే ఒక జర్నీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ జర్నీలో మనతో ఎవరెవరైతే ఉండాలి, కొన్ని స్టాప్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఒకటి కష్టం, ఒకటి నష్టం, బాధ, సంతోషం, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ స్టాప్స్ దగ్గర దిగిపోయే వాళ్ళు దిగుతూ ఉంటారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతూ ఉంటారు. ఎవరైతే మనకితో మన జర్నీలో మనము డెస్టినీ అది రీచ్ అయ్యేంత వరకు, మనం ఎక్కడికైతే చేరాలో అక్కడ వరకు చేరేంత వరకు ఎలాంటి కష్టం, నష్టం, సంతోషం, బాధ ఏదొచ్చినా మనతో ఓర్చుకొని మనల్ని మోసం చేయకుండా, మనల్ని ఇబ్బంది పెట్టకుండా, మనల్ని బాధ పెట్టకుండా జర్నీ చాలా హ్యాపీగా ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేస్తూ చేసేదాన్నే ఒక సక్సెస్ఫుల్ జర్నీ అంటారు. అలా కానప్పుడు అందులో ఒకళ్ళు ఉన్నా లేకపోయినా వేరే ఏమీ లేదనమాట. సో ఈ చిన్న విషయం అర్థం చేసుకోవాలి తప్ప ప్రతి దాన్ని వీళ్ళు లేరు వాళ్ళు లేరు అని కొంచెం చాలామంది మన లైఫ్లో వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఇష్టమైనంతసేపు ఆ జర్నీలో టైం స్పెండ్ చేస్తారు, లేదన్నప్పుడు లేదు. సో ఇంత చిన్న విషయాన్ని అర్థం చేసుకోకుండా పదే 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 అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు నాకు. చెప్పేదైతే నేనే చెప్తాను, చూపిస్తాను అని చెప్తున్నా సరే మీరు వినిపించుకోవట్లేదు అనమాట. కొంతమంది, అందరూ అని చెప్పను, కొంతమంది. సో ఇది అండ్ ఒక లాయలిటీ అనేది ఉంటుందన్నమాట ఒక రిలేషన్లో. అది బ్రదర్ అండ్ సిస్టర్ అయినా, మదర్ అండ్ డాటర్ అయినా, హస్బెండ్ అండ్ వైఫ్ అయినా, ఎనీ రిలేషన్, ఫ్రెండ్షిప్ అవనివ్వండి, అక్క చెల్లెళ్ళ బంధం అవనివ్వండి, ఒక లాయలిటీ అనేది ఉండాలి. అంటే మనము ఎదుట వ్యక్తి మనల్ని ఎంత 100% ఇష్టపడుతున్నారో ఇంకొకళ్ళు కూడా అలానే చేయాలని ఏం లేదు. అక్కడ మోసం చేయొచ్చు, నమ్మక ద్రోహం అవ్వచ్చు, ఇంకేదేదో ఉండుండొచ్చు. సో ఇలాంటివి ప్రతి విషయాలు షేర్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ప్రతి ఆడపిల్లకి కావాల్సింది ఒక్కటే ఒకటి ఏంటంటే, మనం మంచి బట్టలు వేసుకున్నామా, మంచి నగలు పెట్టుకున్నామా, లగ్జరీ కార్లో తిరిగామా, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉన్నామా, మంచి ఇట్లా రిచ్ లైఫ్ లీడ్ చేస్తున్నామా అనే దానికన్నా అన్నిటికన్నా ఆడవాళ్ళకి స్పెషల్గా చెప్తున్నాను నేను, సెల్ఫ్ రెస్పెక్ట్ అనే క్రౌన్ మనకు ఉండాలన్నమాట. అది లేని రోజు మీకు ఎన్నున్నా, నాకు ఎన్నున్నా దిగదుడిపే అనమాట. ఈ చిన్న లాజిక్, ఈ చిన్న విషయాన్ని కొంతమంది చెప్పినా అర్థం చేసుకోలేరు. కొంతమందికి ఏం చెప్పకపోయినా అర్థమవుతుంది అనమాట. అర్థం చేసుకునే వాళ్ళు ఉండడం అదృష్టం, అర్థం చేసుకోలేని వాళ్ళు ఉండడం వాళ్ళ దురదృష్టం. ఎందుకంటే ఒక మనిషిని అర్థం చేసుకోవాలంటే మనకి చాలా ఇది ఉండాలన్నమాట. అంటే ప్రేమ, మనకు ఒక గుణం ఉండాలి. అది లేకపోవడం ఎవరు ఏం చేయలేం. సో ఇదే నేను షేర్ చేద్దాం అనుకున్న ఈ వీడియోలో. దీనిలో చాలానే అర్థం ఉంటుంది, అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇక్కడితో ఈ మ్యాటర్ క్లియర్. సో అనుకుంటున్నాను ఏ నుంచైనా కొంచెం అర్థం చేసుకుంటారేమో అని. ఈ అర్థం చేసుకుంటారు అర్థం చేసుకుంటారనే వర్డ్ని నేను అర్థం చేసుకోవడం తప్ప వద్దు అనుకున్న వాళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. సో ఇది హనీ బర్త్డేకి నేను ప్లాన్ చేసిన సర్ప్రైజ్ అనమాట. యాక్చువల్లీ 2 years నుంచి బర్త్డే సరిగ్గా సెలబ్రేట్ చేయట్లేదు, అంటే నేను మనస్ఫూర్తిగా ఇష్టపడి సెలబ్రేట్ చేయట్లేదు. సో ఈ ఇయర్ ఎలా అయినా గ్రాండ్గా చేద్దాం అనుకున్నా అనమాట. నా దృష్టిలో గ్రాండ్ అంటే ఏంటో చెప్తాను. అది కూడా గ్రాండ్ అంటే ఎక్కువ డబ్బులు వేలకు వేలు ఖర్చు పెట్టేసి చేయడం కాదు. మనం ఇష్టపడే మనం ఏదైతే చూడాలనుకుంటున్నామో పిల్లల కళ్ళల్లో సంతోషం చూస్తాం చూడండి, అదే నా దృష్టిలో గ్రాండ్ సెలబ్రేషన్ అనమాట. సో అది నేను హనీ కళ్ళల్లో ఖచ్చితంగా చూశాను. మీరు కూడా ఒకసారి మళ్ళీ ప్లేబ్యాక్కి వెళ్ళి తన ఎంట్రన్స్ లోపలికి వస్తున్నప్పుడు తను ఇట్లా సర్ప్రైజ్ అయ్యింది, తను సంతోషపడింది, తన కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తుంది, అది చూడండి. అండ్ తనే కాదు, మీరు అనుకోవచ్చు వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని. నేను ఎలా అంటే నా దగ్గర నేను అయిపోయింది నా లైఫ్లో స్టేజెస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. మనల్ని మోసం చేసిన వాళ్ళ గురించి తలుచుకుని తలుచుకుని బాధపడి, నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని తలుచుకుని తలుచుకుని బాధపడి, అర్థం చేసుకొని వాళ్ళ గురించి ఎందుకు ఇలా అర్థం చేసుకోకుండా అని బాధపడి, ఆ డేస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఆ డిప్రెషన్ స్టేజ్ అన్నీ దాటుకొని ఒక స్టేజ్కి వచ్చామన్నమాట. ఆ స్టేజ్ ఏంటంటే ఇప్పుడు నేనున్నది, నేను ఎవరినైతే మనం ఇష్టపడుతున్నామో వాళ్ళు మనం అర్థం చేసుకోలేకుండా మనల్ని సంతోషపెట్టినప్పుడు మనతో లేని వాళ్ళ గురించి మనం బాధపడి అక్కడ ఆగిపోయేదానికన్నా ఎవరైతే మన ప్రెజెన్స్ మన కళ్ళల్లో సంతోషం చూడాలి, మనం హ్యాపీగా ఉండాలని ఎఫర్ట్స్ పెడతారు చూడండి. ఇప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నేను హనీ హ్యాపీగా ఉండాలని, అందుకే లేనోళ్ళ గురించి మనం బాధపడి మనతో ఉన్నోళ్ళ సంతోషాన్ని మన సంతోషాన్ని స్పాయిల్ చేసుకోకూడదు అనేదే నా మెయిన్ ఉద్దేశం అనమాట. సో ఆ స్టేజెస్ అన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి ఇప్పుడు నాతో ఏదైతే ఉందో, నాతో ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంతోషపెడుతూ నేను సంతోషంగా ఉండడమే నాకు మెయిన్ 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 టార్గెట్ అనమాట. సో ఇది. అండ్ ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాళ్ళు చాలా వరకు అందరూ పరిచయమే. సిద్ధు మన బిర్యానీ మాస్టర్, అండ్ నాకు తమ్ముడు. నాకు నిజంగా బ్లడ్ రిలేషన్స్తో ఈ రిలేషనే లేదు. నేను ఎలా ఉన్నా ఎట్లా ఉన్నా సరే నేను కొంచెం ఇట్లా డల్ అయితే చాలు ఎలా నవ్విస్తాడంటే, అంటే నేను కొంచెం నార్మల్ అయ్యేంత వరకు అక్క అక్క అని చెప్తూనే ఉండాడనమాట. సో ఆ రిలేషన్ అది దొరకడం అదృష్టం అనమాట. అండ్ మెయిన్ ఈ ఫంక్షన్ హాల్, సాయి నా తమ్ముడు అని చెప్తా ఉంటాను కదా, ఎలక్ట్రీషియన్ అని చెప్తాను, ఆల్రౌండర్ అని చెప్తాను. సో తను వైరింగ్ చేశాడనమాట. ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేసి ఓపెన్ చేసిన రెస్టారెంట్ అనమాట, అండ్ ఫంక్షన్ హాల్ కూడా.
సో ఇది తను వైరింగ్ చేసింది. సో నేను బడ్జెట్లో వెతుకుతున్నప్పుడు అక్క ఎక్కడో ఎందుకు అన్ని వేలు పెట్టడము, మనకి తెలిసింది నేను వైరింగ్ చేసిందే, వాళ్ళు మనకి కొంచెం తక్కువకి ఇచ్చేస్తారు అడుగుదామంటే తనే మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ దగ్గరుండి చూసుకున్నాడు. సో మంచిగా బర్త్డే సెలబ్రేట్ చేసుకొని, మనం బయట రెస్టారెంట్స్కి వెళ్తే జస్ట్ నార్మల్గా ఏదో ఫుడ్ తినేసి వచ్చేస్తాం, అందరు కలిసి ఒక దగ్గర టైం స్పెండ్ చేసి ఒక క్వాలిటీ టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేసే అంత ఉండదన్నమాట. సో అదే కాస్ట్కి నాకు ఇక్కడ అయిపోయింది. హనీ అయితే బార్బెక్యూ నేషన్కి తీసుకెళ్ళమని అడిగింది అందరినీ. సరే నేను కూడా ఆ హనీ బర్త్డే 11th 12th 2 days కూడా ఆఫర్ ఉందన్నమాట. 3 మెంబర్స్కి 1799. సరే వెళ్దాం అనుకున్నా, కానీ మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడు కదా. ఇదైతే అందరికీ మంచిగా అందరు ఎంజాయ్ చేశారు. ఈ బుడ్డ చూసారా, ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నా అంటే అంతగానము నా పక్కన సిద్ధు కూర్చున్నాడు అనమాట. మీ అమ్మ ఎవరు, మీ నాన్న ఎవరు, నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ తింటున్నావు, ఎక్కడ తినిపిస్తున్నావు అని చెప్పి ఫుల్ కామెడీ చేస్తున్నాడు. సో ఓవరాల్గా హనీ బర్త్డే చాలా చాలా మంచిగా అయిందనమాట. నేనైతే హ్యాపీ అండ్ హనీ అంతకన్నా ఎక్కువ హ్యాపీ. మీరు లేనిపోయినవి ఊహించేసుకొని ఇలా కాలేదు అలా లేదు మీరుంటేనే సరిపోతుందా ఇలా మాట్లాడి ఎదుటి వాళ్ళని బాధ పెట్టే బదులు మీ బ్లెస్సింగ్స్ అందివ్వండి, అంతకన్నా సంతోషం వేరే ఏది ఉండదు. సో ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.